సార్, ఈ డెంటల్ ఇంప్లాంట్ అనేది పేషెంట్స్కి ఏ ఏ సందర్భాల్లో ఉపయోగపడుతుంది, అవసరం అనేది వస్తుంది?
ఫర్ ఎగ్జాంపుల్, పండ్లు బాగా పుచ్చిపోయినా కానీ, లేదా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి దంతాలు పడిపోయినాయి అనుకోండి, ఆ సందర్భాల్లో కానీ, లేదా చిగుర్ల వ్యాధి వచ్చి ఎముక వీక్ అయిపోయి దంతాలు పడిపోతే, ఆ తర్వాత ఆ natural way of replacing the టీత్ను ఒకవేళ మనకు బాగా పేషెంట్ ఎఫిషియెంట్గా ఫంక్షన్ చేయగలగాల, బాగా తినగలగాలి అంటే ఈ డెంటల్ ఇంప్లాంట్స్ అనేది చాలా సహకారపడతాయి అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇక్కడ ఒక టీత్ మిస్సింగ్ ఉందండి. మామూలుగా జనరల్గా మనం ఏం చేస్తామంటే ఈ పండు ముందర దంతం వెనక దంతం అరగతీసేసి ఇలా ఒక బ్రిడ్జ్ అమరుస్తాం. ఇట్లా బ్రిడ్జ్ అమర్చడం వల్ల మనం వెనక దంతాన్ని ముందర దంతాన్ని అరగదీయడం వల్ల కొద్దిగా డ్యామేజ్ చేస్తాం. ఈ డ్యామేజ్ చేయకుండా ప్రివెంట్ చేసే దానికోసమే డెంటల్ ఇంప్లాంట్స్ అనేది మార్కెట్లోకి వచ్చాయి. అండ్ డెంటల్ ఇంప్లాంట్స్ వచ్చినాక ఎక్కడైతే దంతం పోయిందో అక్కడ డెంటల్ ఇంప్లాంట్ సర్జరీ చేసి మనం అమరుస్తామండి. అది అమర్చినాక 3 మంత్స్ ఆగుతాం. ఆ 3 మంత్స్ వల్ల ఆ బోన్లో ఆ డెంటల్ ఇంప్లాంట్ అనేది ఇమిడిపోతుంది. That is called as osseointegration. Once it is osseointegrated, ఆ తర్వాత మనం 3 నెలల తర్వాత పేషెంట్ పిలిచి ఇలా దంతం అనేది పెడతాం. అది న్యాచురల్ వే ఆఫ్ రీప్లేస్మెంట్. అప్పుడు ఈ పక్క దంతం ఆ పక్క దంతం అనేది మనం టచ్ చేయము and patient can function in a natural way.
Sir, ఈ డెంటల్ ఇంప్లాంట్ అనేది చేయకపోతే ఏమవుతుంది సార్? ఇప్పుడు మనకి దాని ముందు టీత్ ఉంటుంది, తర్వాత టీత్ కూడా ఉంటుంది. సో మధ్యలో మనకు ఒక గ్యాప్ వచ్చింది, దానివల్ల మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయంటారు?
అవునండి. సో ఇలా మిస్సింగ్ టీత్ ఉండడం వల్ల వెనక దంతాలు లేదా ముందర దంతాలు డ్రిఫ్ట్ అవుతాయండి. That is called as pathological migration. పన్ను పోయిన తర్వాత మనం రీప్లేస్మెంట్ చేయకపోతే దంతాలు అనేది పాథలాజికల్ మైగ్రేషన్ అంటే వెనక దంతాలు ముందరికి, ముందర దంతాలు వెనక్కి డ్రిఫ్ట్ అవుతాయండి. డ్రిఫ్ట్ కావడం వల్ల పండ్ల మధ్యలో గ్యాప్స్ అనేది ఏర్పడతాయి. ఈ గ్యాప్స్ వల్ల ఏమవుతుందంటే తిన్న పదార్థాలంతా దాంట్లో ఇరుక్కొని ఈ టీత్ కని డీకే అనేది అవుతుంది అండి, కేరీస్ అనేది వస్తుంది. ఆ కేరీస్ వల్ల అన్నెసరీగా న్యూ ప్రాబ్లమ్స్ అనేది డెవలప్ అవుతుంది. అది ప్రివెంట్ చేయడానికి we have to restore that. అంటే ఏదైతే దంతం మనకు దెబ్బతినిందో లేదా ఏదైతే దంతం మనకు పడిపోయిందో ఆ దంతాన్ని రీప్లేస్ చేయాలి. ఆ రీప్లేస్ చేసే పద్ధతే ఈ డెంటల్ ఇంప్లాంట్స్.
సార్, జనరల్గా ఇందులో ఏమైనా రకాలు ఉంటాయా సార్ డెంటల్ ఇంప్లాంట్స్లో మనకి?
అవునండి, డెంటల్ ఇంప్లాంట్స్లో చాలా రకాలు ఉన్నాయి. For example, immediate dental implants అంటామండి. ఏ రోజైతే మనం దంతం తీసేస్తామో అదే రోజు డెంటల్ ఇంప్లాంట్ ఇచ్చేసి మళ్ళీ అదే రోజు మనం దంతం కూడా అమరుస్తాము. ఇది చాలా మంది ఇప్పుడు యూఎస్కి వెళ్ళే వాళ్ళకు లేదంటే డెంటల్ టూరిజం వాళ్ళకు ఇదే ఈ డెంటల్ ఇంప్లాంట్స్ కోసం ఇండియాకి వస్తున్నారు. ఇప్పుడు వీరి కోసం ఈ అడ్వాన్స్ టెక్నాలజీ అనేది వాడుతున్నాము. Those are called as immediate implants. లేదు delay loading implants. For example, ఇక్కడ దంతం పోయిందండి, ఇలా ఒక ఇంప్లాంట్ వేసాం మనం. ఇలా ఇంప్లాంట్ వేసిన తర్వాత ఒక 3 నెలలు ఆగుతాము. 3 నెలలు ఆగిన తర్వాత మళ్ళీ పిలిచి పేషెంట్ను ఈ దంతం అనేది అమరుస్తామండి. ఇది వచ్చేసి డిలేడ్ ఇంప్లాంట్స్ అండి.
డిలే ఇంప్లాంట్స్కి ఇమీడియట్ ఇంప్లాంట్స్కి గల తేడా ఏంటి సార్?
ఇమీడియట్ ఇంప్లాంట్స్ అనేది ఏ రోజైతే మనం ఇంప్లాంట్ అమరుస్తామో వితిన్ 1 or 2 డేస్లో మనము టీత్ అనేది లోడింగ్ కూడా ఇచ్చేస్తామండి. ఈ ఇమీడియట్ ఇంప్లాంట్స్ అనేది కొద్దిగా ఫాస్ట్గా ట్రీట్మెంట్ అయిపోతుంది. బట్ చిన్న risk, 1 to 2% chance of failure are there, that we have to accept.
Sir, అయితే డయాబెటిక్ పేషెంట్స్ కూడా ఇది చేయొచ్చు అంటారా సార్?
డయాబెటిక్ పేషెంట్స్కు ఈ డెంటల్ ఇంప్లాంట్స్ చాలా ఉపయోగం అండి. చాలా మంది ఒక అపోహ ఉంది, ఈ డయాబెటిక్ పేషెంట్స్కు మనం డెంటల్ ఇంప్లాంట్స్ వేయలేము, వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని. కానీ ఈ డయాబెటిక్ పేషెంట్స్కు వాళ్ళు హెల్తీగా ఉండాలి అంటే they have to take healthy diet, fibrous diet. ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళకి దంతాలు లేవో వాళ్ళు మళ్ళీ కార్బోహైడ్రేటెడ్ సాఫ్ట్ డైట్, పిండి పదార్థాలు తిన్నీకి ప్రయత్నిస్తారు. దానివల్ల వాళ్ళకి ఇంకా షుగర్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. మనం ఎప్పుడైతే వీళ్ళకి ఈ డయాబెటిక్ పేషెంట్స్కు దంతాలు లేని వాళ్ళకు మనం దంతాలు అమర్చడం వల్ల వాళ్ళు fibrous food and they can eat a healthy food so that they can lead a healthy life. So ఈ డెంటల్ ఇంప్లాంట్స్ చాలా ఉపయోగపడతాయి ఈ డయాబెటిక్ పేషెంట్స్లో. సో మీరు ఎవరే కానీ అపోహలో ఉండొద్దండి. డయాబెటిక్ పేషెంట్స్కు డెంటల్ ఇంప్లాంట్స్ పనికిరావు అనేది అపోహలో ఉండొద్దు. ఖచ్చితంగా అన్ని సందర్భాల్లో కాదు, కానీ within the limits sugar levels కింద ఉంటే కనుక ఖచ్చితంగా డెంటల్ ఇంప్లాంట్స్ అనేది సర్జరీకి అనుగుణంగా ఉంటుందండి.
ఇప్పుడు మనం నార్మల్ పేషెంట్స్కి ఇచ్చే డెంటల్ ఇంప్లాంట్కి అలాగే ఈ షుగర్ పేషెంట్స్కి ఇచ్చేదానికి ఏమైనా ట్రీట్మెంట్లో వేరియేషన్ ఉంటుందా సార్?
ఏమీ ఉండదండి, ట్రీట్మెంట్లో ఏమీ వేరియేషన్ ఉండదు. షుగర్ లెవెల్స్ 200 to 250 లోపల ఉంటే కనుక, పోస్ట్ ప్రాండియల్ షుగర్ లెవెల్స్ కనుక మనం ఈ డెంటల్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్స్ అనేది చేయొచ్చండి.